State Bank of India ఈ అకౌంటు చాలామంది దగ్గరే ఉంటుంది. ముఖ్యంగా శాలరీ అకౌంట్ ఉన్న వారికైతే good news. State Bank of India వినియోగదారులకు విశేషమైన సేవలు అనేది అందిస్తూ ఉంది. కస్టమర్ ఫ్రెండ్లీ ఫీచర్లను కూడా సమకూరుస్తుంది. కనీసం బ్రాంచ్ ఆఫీస్కి వెళ్లకుండానే online net banking, phone banking, SMS banking, SMS సర్వీసుల ద్వారా బ్యాంకుకు సంబంధించిన సేవలు ప్రతి సేవను పొందేలా అధునాతక సాంకేతికతను అందుబాటులోకి తెస్తూ ఉంది. బ్యాంకుల్లో పలు రకాల అకౌంట్స్ అనేవి అందుబాటులో ఉంటాయి. సేవింగ్స్ అకౌంట్తో పాటు ఉద్యోగులకు ప్రత్యేకంగా శాలరీ అకౌంట్ కూడా ఉంటుంది. దీనిని SBI corporate salary package అంటే సిఎస్పిగా పిలుస్తూ ఉంటారు. దీని సాయంతో సురక్షితంగా అత్యాధునిక సదుపాయాలతో కూడిన నెట్ బ్యాంకింగ్, మొబైల్ బ్యాంకింగ్ సేవలతో పాటు పలు రకాల ప్రయోజనాలను కూడా అందిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో SBI CSP అకౌంట్ను తెరుచుకోవడం ఎలా, ఎవరు ప్రారంభించవచ్చు, ఎవరు దీనికి ఎలిజిబుల్, అవన్నీ కూడా దానిలో ఉండే ప్రయోజనాలు ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే తప్పకుండా మీ షేర్ ఫ్రెండ్కి అయితే షేర్ చేయండి. ఎవరైతే శాలరీ బేస్డ్ అకౌంట్ ఓపెన్ చేసుకుని యూజ్ చేస్తున్నారో ఎవడైనా ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. ముందుగా చూస్తే ఎవరు ఈ అకౌంట్కి ఎలిజిబుల్ అనమాట. పబ్లిక్ లేదా ప్రైవేట్ సెక్టర్ కార్పొరేట్లు, ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రైవేట్ సంస్థలు, ప్రమోటర్లు, వ్యవస్థాపకులు మొదలైన సాధారణ ఉద్యోగులకు బ్యాంకు అలాగే ప్రైవేట్, పబ్లిక్, ప్రభుత్వ రంగ కార్పొరేట్లు, ప్రభుత్వ రంగ సంస్థలు, డిపార్ట్మెంటల్ ఒప్పంద ఉద్యోగులు ఈ అకౌంట్ని అయితే CSP అకౌంట్ని అయితే ఓపెన్ చేయొచ్చు అనమాట. సో ఈ అకౌంట్స్ అనేవి వీళ్ళందరికీ కూడా ఎలిజిబుల్ అయితే అవుతుంది, ఎవరైతే ముఖ్యంగా ఎంప్లాయీస్ అయితే ఉంటారో వాళ్ళకి. ఇక కార్పొరేట్ శాలరీ ప్యాకేజ్ రకాలు కూడా ఉన్నాయి, వాటిలో కొన్ని స్లాబ్లు కూడా ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం. ఉద్యోగి నెలవారీ నెట్ జీతం స్థాయిని బట్టి ఈ CSP accounts అనేవి ఉంటాయి. CSP lite, CSP gold, CSP diamond, CSP platinum, CSP rhodium అనే 6 రకాల అకౌంట్స్ అనేవి అందుబాటులో ఉంటాయి. ఈ వేరియంట్లు ఆఫర్లో మనకి విభిన్న సౌకర్యాలు అనేవి కలిగి ఉన్నాయన్నమాట. ముందుగా CSP light అకౌంట్కు చూస్తే వాళ్ళ యొక్క నెలవారీ జీతం మనకి నెట్ శాలరీ అనేది 5,000 రూపాయల నుంచి 9,999 రూపాయల వరకు క్రెడిట్ ఉంటుంది. సో అదేవిధంగా సిల్వర్ చూస్తే నెలవారీ నెట్ జీతం 10,000 నుంచి 25,000 వరకు. అదేవిధంగా గోల్డ్ కనుక చూస్తే నెలవారీ నెట్ జీతం క్రెడిట్ 25,001 రూపాయల నుంచి 50,000 రూపాయల వరకు. ఇక డైమండ్ నెలవారీ నెట్ శాలరీ యొక్క జీతం చూస్తే క్రెడిట్ చూస్తే 50,000 రూపాయల 1 రూపాయి నుంచి 1,00,000 రూపాయల వరకు. అదేవిధంగా ప్లాటినం చూస్తే నెలవారీ నెట్ శాలరీ క్రెడిట్ వచ్చేసరికి 1,00,000 రూపాయల 1 రూపాయి నుంచి 2 లక్షల వరకు, అదేవిధంగా రోడియం అకౌంట్ చూస్తే 2 లక్షల పైన శాలరీ, నెట్ శాలరీ క్రెడిట్ వారికి మాత్రం ఈ 6 రకాల స్లాబుల్లో మనకి అకౌంట్స్ అనేవి ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈ 6 రకాల శాలరీ అకౌంట్స్ అనేవి మీరు మెయింటైన్ చేసుకోవచ్చు, ఏదో ఒకటి మీకు ఎలిజిబిలిటీ ఉన్న స్లాబ్ను బట్టి. ఒకవేళ ఉద్యోగం మారితే కనుక మీరు యజమానిని మార్చినప్పుడు కూడా అదే జీతం ప్యాకేజీ కనుక ఉంటే ఆ ఖాతా ద్వారా మీ జీతం డ్రా చేసుకోవడం కొనసాగించవచ్చు. అదేవిధంగా మీరు మీ ప్రస్తుత బ్యాంకు వివరాల గురించి కూడా మీ ఆ హెచ్ఆర్ఓకి తెలియజేయాల్సి ఉంటుంది. తద్వారా నెలవారీ జీతం క్రెడిట్లు, అదేవిధంగా అదే ఖాతా ద్వారా మనకి ట్రాన్స్ఫర్లన్నీ కూడా చేస్తూ ఉంటారు. బ్యాంకులతో ఈ హెచ్ఆర్ డిపార్ట్మెంట్ మ్యాపింగ్లో అవసరమైన మార్పుల కోసం మీరు మీ బ్యాంకుకి సంబంధించి బ్రాంచ్కు వెళ్లాల్సి ఉంటుంది. వాళ్ళకు కూడా ఈ ఇన్ఫో అనేది తెలియజేయాల్సి ఉంటుంది. మేము శాలరీ అకౌంట్ అనేది వేరే బ్రాంచ్కి అయితే షిఫ్ట్ చేసుకుంటున్నాము, లేదా వేరే హెచ్ఆర్ నుంచి మాకు అకౌంట్లో డబ్బులు పడతాయి, కొంచెం చూడండి అని చెప్పాల్సి ఉంటుంది. ఇక CSP ఈ అకౌంట్స్ ఏవైతే ఉంటాయో దీనికి సంబంధించి బెనిఫిట్స్, అదేవిధంగా సర్వీసెస్ ఏంటో ఒకసారి చూద్దాం. ముందుగా బెనిఫిట్స్లో, సర్వీసెస్లో ఇది కంప్లీట్ జీరో బ్యాలెన్స్ అకౌంట్గా ఉంటుంది. భారతదేశంలో ఏదైనా బ్యాంకు ఏటీఎంలో మీరు అన్లిమిటెడ్ సంఖ్యలో లావాదేవీల ట్రాన్సాక్షన్ అయితే చేసుకోవచ్చు. కాంప్లిమెంటరీ పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కింద డెత్లో 40 లక్షల వరకు ఇన్సూరెన్స్ వస్తుంది. Complementary air accident insurance death అనేది 1 క్రోర్ వస్తుంది. ఆకర్షణీయమైన రేట్లలో పర్సనల్ లోన్లు, హోమ్ లోన్లు, కార్ లోన్లు, ఎడ్యుకేషన్ లోన్లు కూడా మీరైతే తీసుకోవచ్చు. అంటే ఇంట్రెస్ట్ రేట్స్ అనేవి కొంచెం తక్కువ అయితే ఉండొచ్చు. ఇక వార్షిక లాకర్ అద్దె అనేది, యాన్యువల్ లాకర్ అద్దె అనేది 50% వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఈ మోడ్లు అంటే మల్టీ ఆప్షన్ డిపాజిట్లు మీరు క్రియేట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎక్కువ ఇంట్రెస్ట్ను కూడా సంపాదించుకోవడానికైతే ఆటో స్విప్ అనేది కూడా ఉంటుంది. ఆన్బోర్డింగ్ సమయంలోనే మీకు డిమ్యాట్ లేదా ఆన్లైన్ ట్రేడింగ్ అకౌంట్ను కూడా తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. డ్రాఫ్ట్లు, మల్టీ సిటీ చెక్కులు, ఎస్ఎంఎస్ల హెచ్చరికలను ఉచితంగా అయితే పొందవచ్చు. నెఫ్ట్, ఆర్టీజీఎస్ పద్ధతుల్లో ఉచిత ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అయితే చేసుకోవచ్చు. 2 నెలల నెట్ శాలరీకి సమానమైన ఓవర్ డ్రాఫ్ట్ ప్రస్తుతం ఎంపిక చేసిన కస్టమర్లకు మాత్రమే ఇది అందుబాటులో అయితే ఉంటుంది. అది కూడా కల్పిస్తారు. లాయల్టీ ప్రోగ్రామ్ SBI rewards ద్వారా మీ వివిధ లావాదేవీలపై పాయింట్లను కూడా సంపాదించవచ్చు. SBI debit కార్డులు, యోనోపై సాధారణ ఆఫర్ను కూడా మీరు పొందే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పటికే ఉన్న సేవింగ్స్ అకౌంట్ను సంబంధిత శాలరీ ప్యాకేజ్ లేదా వేరియంట్గా మార్చడానికి మీరు హోమ్ బ్రాంచ్కి అయితే వెళ్ళి అక్కడ మీకు సంబంధించిన శాలరీ, దానికి సంబంధించి ఎంప్లాయ్మెంట్ సర్టిఫికేటు అనేది చూపించి దరఖాస్తు అనేవి చేసుకోవాలన్నమాట. ఒకవేళ నెలవారీ జీతం వరుసగా 3 నెలలకు మించి ఖాతాలో జమ కాకపోతే శాలరీ ప్యాకేజ్ కింద వస్తున్న ప్రత్యేక ఫీచర్లు ఏవి కూడా ఉండవు. ప్రామాణికత ఛార్జీలతో కూడిన సాధారణ సేవింగ్స్ అకౌంట్గా ఇది మారిపోతుంది. ఇక అదేవిధంగా అకౌంట్ ఓపెన్ చేయడానికి ఏ ఏ డాక్యుమెంట్స్ అనేవి అవసరం ఒకసారి చూస్తే passport size photo, PAN card, RBI సూచించిన ఐడెంటిఫై, అదేవిధంగా అడ్రస్ ప్రూఫ్స్ అనేవి తప్పనిసరిగా ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ సర్టిఫికేట్ అనేది కూడా, సర్వీస్ సర్టిఫికేట్ అనేది కూడా కంపల్సరీగా కావాలి. ఇక లేటెస్ట్ శాలరీ స్లిప్ అనేది కూడా అవసరమైతే ఉంటుంది. ఒకవేళ జాయింట్ అకౌంట్ మీరు కావాలనుకుంటే మాత్రం జాయింట్ అకౌంట్ కోసం మనకి క్యాండిడేటు, అదేవిధంగా జాయింట్ అకౌంట్లో ఉన్న ఇంకొక ఇద్దరు క్యాండిడేట్కి సంబంధించి ఈ యొక్క ఐడెంటిటీ, అదేవిధంగా అడ్రస్ ప్రూఫ్స్ అనేవి తప్పనిసరిగా ఇవ్వాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా కంపల్సరిగా మీరు జాయింట్ అకౌంట్ ఓపెన్ చేయాలంటే ఉండాల్సిందని అనమాట. ఇక స్టేట్ బ్యాంకును ట్రెజరీ బ్యాంక్ అని కూడా అంటూ ఉంటారు. ప్రభుత్వ ఆర్థిక కార్యకలాపాలన్నీ కూడా దాదాపు ఈ బ్యాంకు ద్వారానే జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగుల జీతాల బట్వాడాలో ఈ బ్యాంకు కీలక పాత్ర అనేది పోషిస్తూ ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగులు తమ జీతాల కోసం ఏదో ఒక బ్యాంకును ఎంచుకునే సదుపాయం కూడా ఉంటుంది. అయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కనుక ఎంచుకుంటే ఆ బ్యాంకు ద్వారా జీతాలు పొందుతున్నట్లయితే అనేక ప్రయోజనాలు అనేవి ఫ్రీగా ఉన్నాయన్నమాట. ఈ విషయం తెలియక చాలామంది అయితే అవకాశం ఉండి కూడా ప్రయోజనం పొందలేకపోతున్నారు. ఎగ్జాంపుల్కి మీరు వివిధ లోన్స్ ఉంటే, అదే హోమ్ లోన్స్, పర్సనల్ లోన్స్ వంటివి ఏ లోన్ తీసుకున్నా కానీ తమ బ్యాంకుల్లో అకౌంట్ ఉంటే మాత్రం ప్రభుత్వ ఉద్యోగి ప్రాసెసింగ్ ఛార్జీలు 50% మాత్రమే తీసుకుంటారు. అలాగే ఓవర్ డ్రాఫ్ట్లు, చెక్కులు, ఎస్ఎంఎస్లు ఇవన్నీ కూడా ఫ్రీగా వస్తాయి. అలాగే 2 నెలల జీతం ఓవర్ డ్రాఫ్ట్గా కూడా తీసుకోవచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా ఉద్యోగి ఆకస్మికంగా మరణిస్తే మాత్రం డెత్ అయితే పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ స్కీమ్ కింద 20 లక్షలు, ఎయిర్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కింద 30 లక్షలు ఇస్తారనమాట. దాంతోపాటు SBI debit లేదా క్రెడిట్ కార్డు వాడితే